newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండల కేంద్రంలో అంతరాభ సమీపంలో హోండా షోరూం పైన కొరికానా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కోరికన కాంపిటేటివ్ అకాడమీ ద్వారా ఈ నెల తొమ్మిదవ తేదీ నుంచి ఉచిత డీఎస్సీ శిక్షణ తరగతులను నిర్వహిస్తున్నట్లు జనసేన నాయకులు కోరికన రవికుమార్ మరియు నక్క క్రాంతిలు తెలిపారు. మంగళవారం స్థానిక విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదల పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో నియోజకవర్గంలో ఉన్న గ్రామీణ ప్రాంతాల నిరుద్యోగ యువతీ యువకులకు ఉచిత డీఎస్సీ సెక్షన్ ఇచ్చి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న ఉద్దేశంతో మా కోరికను చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఉచిత డీఎస్సీ శిక్షణ తరగతులను ఉన్నామని అర్హులైన అభ్యర్థులు ఆగస్టు ఎనిమిదవ తేదీలోగా మాట్లాడడంలో పేర్లను నమోదు చేసుకోవాలని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
శ్రీ చంద్రబాబు నాయుడు గారు మొదటి సీఎం అయిన తర్వాత మొదటి సంతకంగా డిఎస్సిని ప్రకటించడం జరిగింది. సో యువతలో మంచి ఉత్సాహం రావడం జరిగింది. ఈ టైంలో చాలామంది ప్రైవేట్ కోచింగ్ సెంటర్స్ పెట్టి చాలా వరకు చేస్తున్నారు, సర్వీస్ చేస్తున్నారు. సో పాతపట్నం యువత కోసం, నిరుద్యోగ డిఎస్సి ఎలిజిబుల్ నిరుద్యోగ యువత కోసం మా వంతు సహాయంగా, మా వంతు సర్వీస్గా ఫ్రీగా కాంపిటేటివ్ ఎగ్జామ్ కోసం శిక్షణ ఇద్దామని నిర్ణయించడం జరిగిందండి. దానికోసం ఇక్కడ ప్లేస్ తీసుకొని చేస్తున్నాం. ఇవి వచ్చే నైన్త్ ఆగస్ట్ నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి. రాష్ట్ర స్థాయి ఫ్యాకల్టీని మాట్లాడి వాళ్ళ ద్వారా శిక్షణ ఇప్పించడం జరుగుతుందండి. ఈ అవకాశాన్ని అర్హులైన అభ్యర్థులందరూ వినియోగించుకొని శిక్షణ పొంది మ్యాక్సిమం ఉత్తీర్ణత సాధించి జాబ్ సక్సెస్గా సక్సెస్ఫుల్గా అటైన్ చేసుకోవాలని మా కోరిక. ఈ ఇంకొక మాకున్న పరిమితులు ఏంటంటే రూమ్ కొంచెం చిన్నదిగా ఉందండి. సో మెయిన్ రోడ్లో ఎందుకంటే మంచి రూమ్ మనకి ఇమ్మీడియట్గా దొరకడం లేదు. దాని నుంచి పరిమిత సంఖ్యలో మాత్రం విద్యార్థుల్ని తీసుకోవాలనే ఆలోచన ఉంది. ముందు వచ్చిన వారికి ఒక లిమిట్ దాటిన తర్వాత అడ్మిట్ చేసుకోవడం జరగదు, ఇంకా రూమ్ చిన్నదవడం వల్ల. ఎయిత్ ఈవినింగ్ లోపు ఎంతమంది అడ్మిషన్ కోసం చేసుకుంటే వాళ్ళందరికీ నైన్త్ నుంచి క్లాసెస్ స్టార్ట్ చేయబడుతున్నాయండి. సో క్లాస్ రూమ్కి అవసరమైన అన్ని రకాల ఫెసిలిటీస్ అరేంజ్ చేయడం జరుగుతుంది. So as usual digital multimedia boards కానీ, ఎయిర్ కండిషన్ కానీ, ప్రాపర్ సిట్టింగ్ అరేంజ్మెంట్స్ కానీ అన్నీ చేయడం జరుగుతుంది. వీటి వీటన్నిటికంటే ముఖ్యంగా అత్యుత్తమ స్థాయిలో శిక్షణను అందించే ఫ్యాకల్టీని తీసుకురావడం జరుగుతుందండి. నైన్త్న వాళ్ళందరూ వస్తున్నారు. సో ఆ రోజు మీడియా మిత్రులు కూడా దయచేసి రండి, చూడండి. అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని అందరూ సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.